కూటమి ప్రభుత్వం మాట ఇస్తే నెరవేరుస్తుందని ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ అన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించిన పవన్ నియోజకవర్గంలో వంద కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టినట్లు తెలిపారు. స్థానిక ప్రజల చిరకాల కోరిక అయిన వంద పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేసినట్లు వివరించారు.
కూటమి ప్రభుత్వం ఈ రోజున పిఠాపురంలో తొమ్మిది నెలల లోపే దాదాపు వంద కోట్లు పైగా ఖర్చుతోటి ఈ రోజున ప్రారంభించాం. చాలా మంది చిరకాల కోరిక ఇది. ముప్పై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ని దాదాపు హండ్రెడ్ బెడెడ్ ఏరియా హాస్పిటల్ గా అభివృద్ధి చేయాలని అందరూ కోరిన మీదట ఈ రోజున ముప్పై నాలుగు కోట్ల అంచనా వ్యయంతో నిర్మాణ పనులకు నేడు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా రెండు కొత్త బ్లాక్లు మరియు O P ward, mortuary ward, dialysis మరియు బ్లడ్ బ్యాంక్ ఆధునాతన మెషిన్లు అందుబాటులోకి రావడం జరుగుతోంది. నియోజకవర్గం ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ఆరు మండలాల ప్రజలకు కూడా చాలా మెరుగైన ఉచిత వైద్యం అందించడం జరుగుతుంది. గతంలో గొల్లప్రోలు గొల్లప్రోలు సభలో ఇచ్చిన హామీ మేరకు నేడు ఉప్పాడ కొత్తపల్లి మండలంలో సామాన్య ప్రజలకు తక్కువ ఖర్చుతో వివాహాలు జరుపుకునేందుకు అవకాశం కల్పిస్తూ రెండు కోట్ల అంచనా వ్యయంతో టీటీడీ కళ్యాణ మండపం నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే పిఠాపురం మున్సిపాలిటీకి సంబంధించి మంత్రి శ్రీ నారాయణ గారు చాలా ఉదార స్వభావంతో మూడు కోట్లు కేటాయించినందుకు, పిఠాపురంకి కోటి రూపాయలు గొల్లప్రోలు కేటాయించినందుకు నారాయణ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా సంవత్సరం సమయం లోపే మేము దాదాపు వంద కోట్లు పైగా ఈ రోజున ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. ఇది మొదటి దశలో ఉన్న అభివృద్ధి. అలాగే బ్రిడ్జ్ గురించి కూడా శాంక్షన్ నేను గౌరవ కేంద్ర మంత్రితో మాట్లాడి గజేంద్ర షెకావత్ గారితో మాట్లాడితే వెంటనే చాలా అత్యంత తక్కువ వ్యవధిలోనే మొత్తం బేసిక్ శాంక్షన్ అయిపోయింది. కూటమి మాటిస్తే ఎలా నిలబెట్టుకుంటుంది, ఉన్న ఆర్థిక ఇబ్బందులు తట్టుకొని మరీ ఈ రోజున ముందు హామీలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.